రంగారెడ్డి జిల్లా నాగులపల్లి నుంచి శంకర్పల్లి వెళ్లే మార్గంలో రైలు పట్టాలపై ఓ కారు బీభత్సం సృష్టించింది. కొండకల్ వద్ద కారుతో పట్టాలపైకి వెళ్లిన ఓ యువతి అక్కడి నుంచి వికారాబాద్ వైపు సుమారు ఏడు కిలోమీటర్ల మేర రైలు పట్టాలపై కారు నడిపింది. గమనించిన స్థానికులు నాగులపల్లి వద్ద కారును అడ్డుకోగా వారిని చాకుతో బెదిరించింది. యువతి నిర్వాకంతో దాదాపు రెండు గంటల పాటు రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. యువతిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
రంగారెడ్డి జిల్లాలో రైలు పట్టాలపై ఓ యువతి కారు నడుపుతూ హల్చల్ చేసింది. సుమారు ఉదయం ఏడు గంటల సమయంలో నాగులపల్లి నుంచి శంకర్పల్లి వెళ్లే మార్గంలో రైలు పట్టాలపై వేగంగా కారు నడుపుతూ భయోత్పాతం సృష్టించింది. నార్సింగి నుంచి వచ్చి కొండకల్ వద్ద కారుతో పట్టాలపైకి యువతి వెళ్లినట్లు, అక్కడి నుంచి వికారాబాద్ వైపు సుమారు ఏడు కిలోమీటర్లు పట్టాలపై కారు నడిపినట్లు తెలుస్తోంది. కొండకల్ వద్ద పట్టాలపైకి రాగానే గమనించిన రైల్వే సిబ్బంది స్టేషన్ మాస్టర్కు సమాచారం ఇచ్చారు. పట్టాలపై వేగంగా కారు పయనించడాన్ని గమనించిన స్థానికులు అతి కష్టం మీద నాగులపల్లి వద్ద ఆ కారును ఆపి యువతిని పట్టుకున్నారు. కారును అడ్డగించిన స్థానికులను యువతి చాకుతో బెదిరించింది. శంకర్పల్లి నుంచి వెళ్లే రైలు మార్గం సికింద్రాబాద్ నుంచి ముంబై వెళ్లే ప్రధాన మార్గం కావడంతో ఆ మార్గంలో నడిచే రైళ్లను అన్నింటినీ అధికారులు నిలిపివేశారు. యువతి నిర్వాకంతో సుమారు రెండు గంటల పాటు పలు రైళ్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పట్టాలపై కారు బీభత్సం సృష్టించడాన్ని గమనించి లోకో పైలట్ అప్రమత్తమై రైలు నిలిపివేశారు. దీంతో పెద్ద ప్రమాదం తప్పినట్టయింది. సమాచారం అందుకున్న శంకర్పల్లి పోలీసులు యువతిని అదుపులోకి తీసుకున్నారు. పట్టాలపై కారు నడిపిన యువతి లక్నోకు చెందిన సోనీగా పోలీసులు గుర్తించారు. యువతి హైదరాబాద్ నార్సింగ్లో నివాసముంటూ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగిగా పనిచేస్తోందని వెల్లడించారు. కొద్ది రోజుల క్రితం ఉద్యోగం కోల్పోవడంతో యువతి మానసికంగా కుంగిపోవడమే కారణమై ఉండొచ్చని ప్రాథమికంగా నిర్ధారించారు.